అమ్మ తత్వమును ఆలపింతుము ఆలకించరండి. అమ్మను చూడ అభయము వేడ ఆలసించకండి. తక్కిన వెల్పుల తీరు వేరు మా తల్లి తీరు వేరు. మొక్కిన వారికి మొక్కని వారికి మోక్షమిచ్చి తీరు.
మా నాన్నగారు మాతృశ్రీ ఓరియంటల్ కాలేజీలో అటెండర్గా పనిచేస్తున్నారు. ఇక్కడే మాతృశ్రీ ఓరియంటల్ కాలేజీలో డిగ్రీ వరకు చదువుకున్నాను. ఆ తర్వాత తిరుపతి వెళ్ళి ఎంఏ చేశాను. తర్వాత పిహెచ్డి కూడా కంప్లీట్ చేశానండి. ఆర్కియాలజీ అండ్ మ్యూజియంస్ అని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాను. మాస్టర్ వచ్చి అక్కడికి చెప్పారు, మా అత్తగారింటికి వచ్చి తను బాగా చదువుతుంది, చదివించండి, నేను బాధ్యత తీసుకుంటానని చెప్పారు.
అమ్మ ఏర్పరిచిన ఈ వాతావరణం మీ జీవితం మీద ఏ రకంగా ప్రభావం చూపించిందని మీరు భావిస్తున్నారు?
ఇక్కడ ట్రెడిషన్ అంతా మనం నేర్చుకోవచ్చు, ఎలా క్రమశిక్షణ ఎలా నేర్చుకోవాలి అనేది ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల బాగా తెలిసింది. శుక్రవారం, సోమవారం లలితా సహస్రనామానికి వెళ్ళాను. యూనిఫామ్ ఇచ్చారు, ఎల్లో శారీ, అది వేసుకొని వెళ్ళాను. మార్నింగ్ సుప్రభాతానికి, సాయంత్రం సంధ్యావందనానికి.
అమ్మ ఏం చెప్పింది, ప్రపంచానికి ఏం చేసింది అనే దాని మీద మీకు అవగాహన ఏదన్నా ఉందా?
అది మానవ సేవ మాధవ సేవ అని చెప్తారు, కానీ నేను ఇక్కడ ఇవన్నీ చూసి తెలుసుకున్నాను. పిల్లి మీద ఎలా ఉందో అలాంటిగే మనిషి మీద, ఎలుకల మీద, ఇలా అన్నిటి మీద సమానంగా చూడడం నాకు.
ఒకసారి అమ్మని ఒకరు మీ కులం ఏమిటమ్మా అని అడిగారు. శుక్ల శోణితాలకి ఏ కులమో అదే నా కులం నాన్న అన్నది. మరొక మారు మీ మతం ఏమిటమ్మా అని అడిగారు. సర్వసమ్మతమైనదే నా మతం అని నిర్ద్వందంగా ప్రకటించింది. ఈ సృష్టి అంతకీ తను తల్లినని, ఈ సృష్టి మొత్తాన్ని తల్లిగా లాలించి పాలించి వాత్సల్యామృత వర్షాన్ని కురిపించిన అమ్మ మాతృశ్రీ విద్యా పరిషత్ ద్వారా నిత్యం మూడు పూట్ల సుమారుగా పాఠశాల కళాశాలలో రెండు వందల మందికి పైగా విద్యార్థులు ముప్పుట్ల ఉచిత భోజన వసతి సౌకర్యాలతో సంస్కృత భాషను అభ్యసిస్తున్నారు. గత నాలుగు దశాబ్దాలుగా కొన్ని వేల మంది ఇక్కడ అమ్మ ప్రేమ అనురాగాలతో పాటు సంస్కృతాన్ని అభ్యసించి ఉత్తీర్ణులై తన జీవితాన్ని సాఫీగా గడుపుతున్నారు. అలాంటి వారిలో అందరూ కలిసిమెలిసి అన్ని మతాల వారు, అన్ని కులాల వారు సంస్కృతాన్ని చదువుకొని ఉత్తీర్ణులై అమ్మ ఆశీస్సులు పొంది తన జీవితాన్ని సాఫీగా ప్రశాంతంగా గడుపుతున్నవారు అనేకులు. ఈరోజు మనము శ్రీమతి జరీనా బేగం గారిని వారితో ముచ్చటించేందుకు వారిని కలిశాం. వారితో ఇప్పుడు ముచ్చటించబోతున్నాం. నమస్కారం జరీనా మేడం గారు. ముందుగా మీరు మాతో కొన్ని విషయాలు ముచ్చటించే ముందుగా మీ గురించి, మీ కుటుంబ నేపథ్యాన్ని గురించి మా అందరి కోసంగా క్లుప్తంగా తెలియపరచండి.
నా పేరు జరీనా బేగం అండి. మా నాన్నగారు ఇక్కడే మాతృశ్రీ ఓరియంటల్ కాలేజీలో అటెండర్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు కూడా పనిచేస్తూనే ఉన్నారు. నాకు ఇద్దరు అన్నయ్యలు, నేను. ఇంకా మా ఫ్యామిలీ గురించి అంటే నాకు అప్పికట్ల అనే ఊర్లో ఇచ్చారండి. మా హస్బెండ్ పేరు షేక్ ఆదం షఫీ. నాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు పెద్ద అబ్బాయి యూసఫ్, రెండో అబ్బాయి అహ్మద్ షరీఫ్. పెద్ద అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. రెండో అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడండి. మా వారు టైలరింగ్ చేస్తారు. నేను మాతృశ్రీ ఓరియంటల్ కాలేజీలో డిగ్రీ వరకు చదువుకున్నాను. ఆ తర్వాత తిరుపతి వెళ్ళి ఎంఏ చేశాను. తర్వాత పిహెచ్డి కూడా కంప్లీట్ చేశానండి. టూ థౌజండ్ నైన్కి కంప్లీట్ అయింది.
ప్రస్తుతం మీరు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ
నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నానండి. హైదరాబాద్ ఆర్కియాలజీ అండ్ మ్యూజియంస్ అని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాను. టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి నేను జాయిన్ అయ్యాను.
బాగుందండి. తర్వాత మీరు చదువుకుంది సాంస్క్రిట్. ఇప్పుడు దాంట్లో చేస్తున్న మీ ఉద్యోగానికి మీరు చదువుకున్న చదువుకి సంబంధం ఏమన్నా ఉందని అనుకోవచ్చా?
ఉందండి, అది రీసెర్చ్ పర్పస్. అది పాతకాలంలో రాజులు వేయించినటువంటి శాసనాలు కానీ లేదా కాపర్ ప్లేట్స్ ఇలాంటి వాటిని చెక్కించి ఉంటారు కదా, అవి చదవడం అన్నమాట.
బాగుంది. మీరు అంటే మన చేతుల్లో లేదనుకోండి, జనరల్గా ఏంటంటే మాట్లాడుకొచ్చేటప్పటికి మీరు ముస్లిమ్స్, మహమ్మడన్స్, సాంస్క్రిట్ చదువుకోవాలనే అవకాశం కానివ్వండి, పెద్దల యొక్క ప్రోత్సాహం కానివ్వండి, ఎట్టా కలిగింది? చదువుకోవటంలో మీకు కలిగిన ప్రోత్సాహం కానీ నిరుత్సాహం కానీ వీటి గురించి మా కోసంగా క్లుప్తంగా తెలియపరచండి.
అంత తెలుసుకొని జాయిన్ అయ్యేంత పెద్ద వయసులో నేను చదవలేదండి. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో నేను ఐదో తరగతి వరకు చదువుకున్నాను. తర్వాత ఇక్కడ మనకి సిక్స్త్ సెవెంత్ లేదు ఈ ఊర్లో, పక్క ఊరు వెళ్ళి చదువుకోవాల్సి వచ్చేది. అప్పుడు పక్క ఊరు పంపించలేదు కాబట్టి నేను ఇక్కడ స్కూల్లోనే మా నాన్నగారు చెప్పి జాయిన్ చేశారు. ఇక్కడ ఎయిత్ నుంచి ఉంది డిగ్రీ వరకు. సరే ఎలాగో చెప్పి కూర్చోబెట్టారనమాట. అక్కడ అక్కడే కూర్చొని వాళ్ళతోనే చదువుతూ నేను ప్రైవేట్గా ఇక్కడ టెన్త్ రాయించారు నన్ను. అలా ఫస్ట్లో నాకు ఏబిసిడీలు వరకే వచ్చి ఉండేవి. అప్పుడు ఇక్కడ అన్నీ నేర్చుకున్నాను. తర్వాత రామకృష్ణమాచార్యులు గారు బాగా నన్ను ప్రోత్సహించారు.
బాగుందమ్మా.
అందుకని
తర్వాత మీరు నేర్చుకునేటప్పుడు ఇప్పుడు నలుగురితో పాటు నేర్చుకోవాలనుకున్నప్పుడు మీకు కాస్త ఇబ్బందికరంగా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఒకప్పుడైతే సంస్కృతం చదువుకోవటం అంటే అదేదో ఈ మనం అనుకుంటున్న ఈ సమాజంలో ఉన్న వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణులే చదువుకుంటారని, మిగతా వర్ణాల వాళ్ళు చదువుకోలేరని కొన్నాళ్ళు ఉండేది. ఆ తర్వాత హిందువులు చదువుకుంటారు, మిగతా వాళ్ళు దానికి సంబంధించి లేని. మీరు మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే, మీరు బ్రాహ్మణులు హిందువులతో పాటు మతరీత్యా కూడా మీరు ఇస్లాం మతానికి సంబంధించిన కుటుంబం నుంచి బ్యాక్గ్రౌండ్తో ఉన్నవారు. కారణం ఏదైనా మీ నాన్నగారు చదివించారు, మీరు నేర్చు మొదట్లో చేరారు. తర్వాత మీరు చదువుకోవాలి దాని మీద ఇచ్చ ఎట్లా కలిగింది? మొదట్లో బలవంతంగా తల్లిదండ్రులు పంపించి ఉండొచ్చు, ఇచ్చ కలగటం, తర్వాత అది మీకు పడిన ఇబ్బంది, తర్వాత ప్రోత్సాహం, ఎప్పటి నుంచి మీకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువ దాని మీద ఏర్పడింది, ఎట్లా సాగింది మీ విద్యాభ్యాసం Jillellamudi లో?
అదేనండి, ఎయిత్లో జాయిన్ అయ్యి నేను టెన్త్ వరకు చాలా ఇబ్బంది పడ్డాను. అంటే వాళ్ళతో ఎక్కువ నేను వెనక ఉండేదాన్ని, ఎందుకంటే క్లాసెస్ తక్కువ ఉన్నాయి, స్టాండర్డ్ అంత లేదు కాబట్టి నేను వెనకాలే ఉండేదాన్ని. తర్వాత ఈ మాస్టరు క్లాసెస్ తర్వాత నాకు చెప్పేవాళ్ళు అనమాట. అంత స్టాండర్డ్లో చెప్పేటప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. నిదానంగా లెసన్లో కొంచెం కొంచెం వరకు నాకు చెప్పి ఆ కొంచెమే నేర్చుకున్నాక మళ్ళీ చెప్పేవాళ్ళు అనమాట.
ఓ
అలా నేను వాళ్ళతో తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి నాకు బాగా చదువుకోవాలని అనిపించింది. ఇంటర్ నుంచి బాగా తెలిసింది. కానీ అప్పుడు మ్యారేజ్ అయిపోవడం వల్ల నేను నాలుగేళ్ళు మానేయాల్సి వచ్చింది.
ఓహో,
తర్వాత నాలుగేళ్ళు వాళ్ళని ఒప్పించి, ఈలోపు ఇద్దరు పిల్లలు, వాళ్ళని తీసుకొని మళ్ళీ వచ్చి నేను సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యానండి.
ఒప్పించడం అంటే మీ భర్త గారితో ఒప్పించాల్సి వచ్చింది, వివాహం అయింది కాబట్టి.
అవును.
ఆయన ఒప్పుకున్న తర్వాత నాలుగు సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ చేరారు.
అప్పుడు మళ్ళీ సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యాను. అప్పుడు కూడా అందరూ వద్దన్నారు, ఎందుకంటే అందరూ నాలుగేళ్ళు అయిపోయింది నీకేం గుర్తుండదు సబ్జెక్ట్ అంతా అని. ఆ ఇయర్ కష్టం అనిపించింది. కానీ వాళ్ళందరితో నేను చదువుతాను, చదవగలను అని చెప్పాను. అందుకే పట్టుదలగా ఆ ఇయర్లో నాకు ఫస్ట్ క్లాస్ వచ్చింది.
ఓహో, చాలా బాగుంది.
Second year.
తర్వాత మీరు పట్టుదలతో చదువుకోవడంతో పాటు దాన్ని పెళ్ళయిన తర్వాత కూడా చదవాలనిపించేందుకు తగిన ప్రోత్సాహం ఇక్కడ వాతావరణంతో పాటు టీచర్స్ కూడా ఉందని మేము భావించవచ్చా?
తప్పకుండా అండి. ఇక్కడ నాకు మాస్టర్ వచ్చి అక్కడికి చెప్పారు, మా అత్తగారింటికి వచ్చి తను బాగా చదువుతుంది, చదివించండి, నేను బాధ్యత తీసుకుంటాను అని చెప్పారు.
తప్పకుండా. అయితే మీరు ఓహో, టీచర్స్ కూడా ఆ రకమైన ప్రోత్సాహాన్ని మీకు ఇచ్చారు. మీకు స్వతహాగా చదువుకోవాలని వచ్చి అప్పుడు బాగా ఎక్కువగా ఉండి మీకు యాక్చువల్గా ఈ సాంస్క్రిట్ చదవటంలో ఉన్న దీంతో పాటు సంస్కృతం ఇక్కడ డిగ్రీ అయిపోయిన తర్వాత మీరు ఏం చేశారు?
ఎక్కువగా డిగ్రీ అయిపోయిన తర్వాత బీఈడి చేద్దాము ఒక సంవత్సరం ఉంటే, అప్పటికే నాకు ఇంట్లో ఇబ్బందిగా ఉండింది. అంటే ఈ ఫోర్ ఇయర్స్ చదవడం అంటే కష్టం అనిపించింది అందరికీ. ఇంకా అందుకని ఇంకా వద్దు వద్దు అంటున్నారు. ఇంకా అందుకని ఒక్క సంవత్సరమే బీఈడి చేస్తాను, ఆ తర్వాత ఏదో టీచర్ జాబ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను అనుకున్నాను. అక్కడ బీఈడి రాస్తే సీట్ రాలేదు సీట్ రాలేదు ఇంకా పీజీ వెంటనే జాయిన్ అయిపోయాను. అప్లికేషన్ అప్పుడు వచ్చేటప్పుడే తెచ్చేసుకొని అక్కడ ఫిల్ చేసి ఇచ్చేసి వచ్చాను. వీళ్ళెవరిని నేను అడగలేదు, ఎందుకంటే అది డిగ్రీ ఇంటర్లో ఆగిపోతే ఫోర్ ఇయర్స్ ఆగిపోయింది, ఇంకా డిగ్రీ తర్వాత ఆగిపోతే ఇంకా మళ్ళీ మొదలవదని నాకు భయం అనిపించింది.
అడగకుండా. బాగుంది,
ఏదో చేద్దాం అనుకున్నాను.
చేసేసారు, కంప్లీట్ చేశారు సక్సెస్ఫుల్గా. ఎంఫిల్ కూడా చేశారా మీరు?
పిహెచ్డి చేశాను, డైరెక్ట్ PhD.
పిహెచ్డి చేశారు, Direct PhD, very good, చాలా బాగుంది. తర్వాత మీకు దేని మీద, ఏ సబ్జెక్ట్ మీద మీరు పిహెచ్డి?
సాహిత్యంలోనే చేశానండి. అమృతోదయం అని నాటకం, ఆ నాటకాన్ని జిఎస్ఆర్ కృష్ణమూర్తి గారు.
మీ గై మీ గైడ్ గారు ఎవరు? వారిని ఎవరు పరిచయం చేశారు మీకు?
పీజీ చేశాను కాబట్టి సార్ బాగా తెలుసు. అక్కడ పీజీలో మాకు టీచ్ చేసేవాళ్ళు.
ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నానంటే సాంస్క్రిట్లో ముఖ్యంగా తెలుగులో సాహిత్యంలోనే దాదాపుగా మీ కమ్యూనిటీ నుంచి చదువుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు. ఇప్పుడు ఇంగ్లీష్ చదువులు పర్వాలేదు చదవచ్చు, సాహిత్యం సాంస్క్రిట్, దాన్ని వాళ్ళేం ఆశ్చర్యపోలేదా అక్కడ బయట వాళ్ళు ఎప్పుడు కూడా మీరు చదువు మీ చదువు మీ చదువుకున్న విధానం, మీ తెలివితేటలు, మీ చదువుకున్న ఇంట్రెస్ట్ చూసి ఇప్పుడు నా
అందుకే కృష్ణమూర్తి గారు వాళ్ళ దగ్గర అవకాశం కల్పించారు నాకు. నేను వెళ్ళి అడిగాను, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇలాగండి, నేను పట్టుదలగా చదువుకోవాలనుకుంటున్నాను, ఇంకా వేరే ఎక్కడైనా అయితే నాకు అవదేమో అనిపించిందండి. అంటే యూనివర్సిటీలో ఒక పేరు ఉంటుందన్నమాట, కాబట్టి నేను ఇక్కడైతేనే చేయగలను అని మీరు నాకు సీట్ ఇస్తా, మామూలుగా మీ దగ్గర ఇస్తానంటేనే గైడెన్స్ నేను అప్లై చేసుకుంటానండి అని చెప్పాను.
ఓ
అప్లై చేసుకోమన్నారు, అప్లికేషన్లో సంతకం పెట్టారు. ఇంకా
బాగుందమ్మా. మీరు ఇక్కడ చదువుకునేటువంటి Jillellamudi లో మీరు ఇంట్లో ఉండి వచ్చి చదువుకునేవారా లేదా ఇక్కడ హాస్టల్లో ఉండేవారా?
నేను ఒక సిక్స్ మంత్స్ ఇంట్లో నుంచే వచ్చాను. తర్వాత ఫ్యామిలీ పరంగా కొంచెం డిస్టర్బెన్స్ అయింది. అందుకని మా వాళ్ళు వచ్చేసేయి అవసరం లేదన్నారు. లేదు నేను హాస్టల్లో అయినా జాయిన్ అవుతాను, వా అక్కడి నుంచి వద్దన్నారు, చదువు అయితే వద్దనలేదు. అందుకని హాస్టల్లో జాయిన్ అయ్యాను అడిగి. దానికి వీరబ్రహ్మం గారు అని ఉన్నారు కదా, పరబ్రహ్మం వీరబ్రహ్మం గారు, రామబ్రహ్మం, ఓకే సారీ, రామబ్రహ్మం గారు బాగా హెల్ప్ చేశారు నాకు హాస్టల్లో జాయిన్ అవ్వడానికి.
రామ్ బ్రహ్మం గారు ప్రోత్సహించారు ఇక్కడ.
అప్పుడు కొంచెం ప్రాబ్లం ఉండింది, ఇల్లు ఇక్కడే కాబట్టి నువ్వు హాస్టల్లో జాయిన్ అవ్వడం కుదరదు అని చెప్పారనమాట.
కొంతమంది చెప్పారు.
ఆ చెప్పినప్పుడు రామబ్రహ్మం గారు అడిగారు నన్ను, నేను ఆ రోజు వెళ్తూ ఉన్నాను కాలేజీకి డల్గా, ఇలా మళ్ళీ మానేయాల్సిన పరిస్థితి వస్తుంది నాకు అని. అప్పుడు దారిలో కనిపించి అడిగారు, ఎందుకు డల్గా వెళ్తున్నావు, ప్రేయర్ టైం అవుతుంది కదా, ఎందుకు అలా వెళ్తున్నావు అంటే, ఆయన ఎవరో అప్పుడు నాకు తెలియదు. అప్పుడు నేను చెప్పాను, ఇలా ఉందండి అందుకని నేను ఇబ్బందిగా ఉంది నాకు అంటే, నేను చెప్తాను నువ్వు వచ్చేసి జాయిన్ అయిపో, నువ్వు ఎవరిని అడగక్కర్లేదు, నువ్వు సామాన్ తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పారనమాట.
మీరు హాస్టల్లో ఉండి ఇక్కడ చదువుకున్నప్పుడు హాస్టల్లో ఉన్న పిల్లలందరూ కూడా కొన్ని నియమాలు నిబంధనలు, ఇక్కడ ప్రేయర్స్కి అటెండ్ కావటం, సంధ్యావందనం అని, సుప్రభాతం అని, అమ్మ సంబంధించిన వాటిల్లో ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొనటం ఇట్లాంటివన్నీ ఉండేవి. వీటిలో మీరు పాల్గొంటుండేవారా?
అన్నిట్లో పాల్గొన్నానండి.
పాల్గొంటేవారు.
శుక్రవారం సోమవారం లలితా సహస్రనామానికి వెళ్ళాను. వాళ్ళు యూనిఫామ్ ఇచ్చారు, ఎల్లో శారీ, అది వేసుకొని వెళ్ళాను.
బాగుంది.
మార్నింగ్ సుప్రభాతానికి, సాయంత్రం సంధ్యావందనానికి, కూరగాయలు కోయడానికి అన్నీ చేశానండి.
ఇక్కడ సేవా కార్యక్రమం అన్నింటిలో పాల్గొనేవారు మీరు. చాలా ఉత్సాహంగా ఏ రకమైన ఇది లేకుండా, ఆటంకం లేకుండా పాల్గొనేవారు.
అవునండి.
తర్వాత మీకు మీరు అమ్మ గుడిని గుడిలోకి వెళ్ళటం, అమ్మని దర్శించుకోవటం ఇవి కూడా జరుగుతుండేవి కదా. మీరు అమ్మని ఎప్పుడన్నా చూసారా? Jillellamudi అమ్మ, మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు?
ఎయిటీ అండి.
నైన్టీన్ ఎయిటీ ఎయిటీలో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే అమ్మ ఎయిటీ ఫైవ్లో దాకా ఉన్నారు. తర్వాత మహాసమాధి ఎయిటీ ఫైవ్ జూన్ పన్నెండో తారీఖు జరిగింది అమ్మ మహాసమాధి. ఎప్పుడన్నా అమ్మను చూసినట్టు గుర్తేమన్నా మీకుందా?
అంతకు ముందుది గుర్తులేదు, ఆ రోజుది మాత్రం గుర్తుంది. మా అమ్మ తీసుకొని వెళ్ళినప్పుడు, ఎత్తుకొని తీసుకొని వెళ్ళినప్పుడు ఆ పాలు లారీలతో తీసుకొచ్చి పోస్తూ ఉన్నారు, అది మాత్రమే గుర్తుంది. ఇంకా పాలు అభిషేకం చేసేటప్పుడు అది అది ఎందుకో గుర్తుంది.
అమ్మ పార్థివ శరీరాన్ని పాలతో ఆఖరిలో అభిషేకం చేశారు.
మిగతా
మీరు ఈ లలితా సహస్రనామం పారాయణ చేసేటప్పుడు గుళ్ళల్లో అమ్మకి నలుగురితో పాటు ఈ పూజా కార్యక్రమాలు ఇవన్నీ పాల్గొంటూ ఉండేవారు. తర్వాత ఎప్పుడన్నా అమ్మ సాహిత్యాన్ని మీరు తర్వాత అయినా కానీ ఎప్పుడన్నా అమ్మని గురించి ఏం చెప్పింది, ఆవిడ సాహిత్యాన్ని ఎప్పుడన్నా చదివారా? అమ్మ అమ్మ ఏం చెప్పింది, ప్రపంచానికి ఏం చేసింది అనే దాని మీద మీకు అవగాహన ఏదన్నా ఉందా? ఉంటే గుర్తున్నంతవరకు చెప్పండి.
అది మానవ సేవ మాధవ సేవ అని చెప్తారు, కానీ నేను ఇక్కడ ఇవన్నీ చూసి తెలుసుకున్నాను.
అమ్మ ప్రేమ పిల్లి మీద ఎలా ఉందో అలాంటిగే మనిషి మీద, ఎలుకల మీద, ఇలా అన్నిటి మీద సమానంగా చూడడం నాకు బాగా. నేను అంత ఎక్కువ పుస్తకాలు ఏం చదవలేదు, నా సిచ్యువేషన్లో నేను చదవలేకపోయాను పుస్తకాలు.
మీ
ఇప్పుడే మొన్న సుగుణ మేడం గారు పిహెచ్డి ఏదో చేశారు బుక్కు, అది చూశాను.
సుగుణ మేడం గారు మీకు ఆ రోజుల్లో ఏ ఏ సబ్జెక్ట్కి వచ్చేవారు?
అవసరం
మీకు ఏదైనా వచ్చేవారా? ఆవిడ తెలుగు కావాలి కదా, తెలుగులో ఎవరు చేసి చెందేవారు?
మేడం గారు తెలుగు మెయిన్ వాళ్ళకు వచ్చేవారు. మా నేను సాంస్క్రిట్ మెయిన్ కాబట్టి మేడం గారి క్లాస్ నేను వినలేదు.
వినలేదు.
అనుబాబు గారు చెప్పేవాళ్ళు మాకు తెలుగు.
ఓ ఓ తర్వాత ఇప్పుడు మానవ సేవే మాధవ సేవ, సర్వ చరాచర జీవరాశుల మీద కూడా అమ్మ సమమైన దృష్టి, సమమైన ప్రేమతో, దృష్టితో ప్రేమని కురిపించి ఒక తల్లిలాగా అమ్మ అన్నింటినీ ప్రేమించడం అనేది మీకు నచ్చిందని మీరు చెప్పినట్టుగా మేము అనుకోవచ్చా? బాగుంది. తర్వాత మీరు కాలేజీలో ఇక్కడ చదువుకున్నారు, వెళ్ళారు Jillellamudi కాలేజీ. జిల్లె తర్వాత బయటకు వెళ్ళి ఎంపీహెచ్డి చేశారు, ఉద్యోగం చేస్తున్నారు ఇప్పుడు మీరు బయట ప్రపంచంలో. Jillellamudi యొక్క ప్రభావం, ఇక్కడ చదువుకున్న సాంస్క్రిట్ ప్రభావం, అమ్మ ఏర్పరిచిన ఈ వాతావరణం మీ జీవితం మీద ఏ రకంగా ప్రభావం చూపించిందని మీరు భావిస్తున్నారు?
చాలా ప్రభావం చూపించిందండి. బయట చదువులు చదివేటప్పుడు ఇక్కడ చెప్పినంత ఇదిగా చెప్పరేమో, ఎందుకంటే ఒక ఇంట్లో బయటికి వెళ్ళి కాలేజీల్లో చదివినంత ఇదిగా లేకుండా ఇక్కడ ఒక ఆశ్రమ వాతావరణం, బయట చదివే చెప్తారు. ఇక్కడ ట్రెడిషన్ అంతా మనం నేర్చుకోవచ్చు, ఎలా క్రమశిక్షణ ఎలా నేర్చుకోవాలి అనేది ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల బాగా తెలిసింది. ఇంకా సంస్కృతం అంటే ఇంకా అన్నీ బాగా నేర్చుకుంటాం కదా, ఇక్కడ చాలా వివరంగా చెప్తారు. అందు మనకు టీచింగ్ తెలుగులో ఉంటుంది, బయట అంత ఇదిగా ఇంగ్లీష్లోనూ ఉంటుంది, కానీ మన వాళ్ళతో మాట్లాడుకున్నట్లుగా టీచింగ్ ఉంటుంది.
చాలా బాగుందమ్మా. అయితే ఎంత సమసమాజం అని గవర్నమెంట్లు మిగతా ఉద్యమకారులు చెబుతున్నా కూడా ఈ కుల మత వర్ణ వర్గ వివక్షత ఎక్కడో కూడా కనపడుతూనే ఉంది. మీరు కాస్త ఇన్నాళ్ళు అయిపోయి ఇన్నాళ్ళు ఇక్కడ చదువుకున్న చిన్నప్పటి నుంచి చూసిన మీరు జిల్లెళ్ళమూడిలో ఎప్పుడన్నా ఆ పరిస్థితిని మీరు గమనించారా?
అలా ఏం లేదండి, నేను అలా ఎప్పుడు గమనించలేదు. మేము కూడా అన్ని ఇళ్ళ ముందు సంక్రాంతి వస్తే ఇళ్ళ ముందు ముగ్గులేసేవాళ్ళం, గొబ్బెమ్మలు పెట్టడం, సాయంత్రం గొబ్బెమ్మలు తీయడం, మళ్ళీ సాయంత్రం అక్కడ భోగి పళ్ళు పోసేటప్పుడు పూజ, అన్నిటికీ వెళ్ళాను. అలా ఏమీ వాళ్ళు వివక్ష ఏమీ చూపినట్లు నేను ఎప్పుడు చూడలేదండి.
ఇప్పుడు మీరు యాక్చువల్గా మీరు మీ యొక్క కుటుంబ సాంప్రదాయ ప్రకారంగా మీ భర్త గారు కూడా ఉన్నారు కాబట్టి మీ మీ యొక్క దీని ప్రకారంగా మీరు ఇప్పుడు ఖురాన్ ఇది మన రంజాన్ కాలంలో ఇవన్నీ మీరు పాటిస్తున్నారా?
పాటిస్తానండి, నెల రోజులు ఉపవాసం ఉంటాను.
పాటిస్తున్నారు. మీరు ఖురాన్ని చదివారా?
చదవలేదు నేను, ఉర్దూ చదువుకోలేదండి.
చదవలేదు.
అంటే ఆ నమాజ్ వరకు ఎంతవరకు మనకు అవసరం అనేది నేను అది తెలుగు బుక్స్ చదివి నేర్చుకున్నాను, అది పాటిస్తాను.
మీరు రామాయణం, భారతం బహుశా మీ యొక్క పాఠ్యాంశాల్లో భాగాలు కాబట్టి చదివి ఉంటారు.
అవును.
ఈ రామాయణం భారతానికి ఖురాన్కి మీకు ఏదైనా వ్యత్యాసం ఏదన్నా మనస్సులో ఎప్పుడన్నా, అంటే మీ మనస్సు కంటే నమ్మకంతో వ్యత్యాసం ఉందన్న నా ఉద్దేశం కాదు, సాహిత్యపరంగా ఏదన్నా మీరు ఏదైనా తేడాను గమనించారా?
ఉమ్. ఉమ్.
మీరు ఎందుకంటే సాంస్క్రిట్ చదువుకున్నవారు కాబట్టి మీ నుంచి ఆ విషయం తెలుసుకోవటం కోసంగా అడుగుతున్నాను.
ఉమ్. దేంట్లో అయినా ధర్మాన్నే బోధించారు. కాకపోతే వాళ్ళ సంప్రదాయం వేరుగా బోధించారు, వీళ్ళ సంప్రదాయం వేరేగా చెప్పారు. అంతే అండి నాకు.
బాగుంది, చాలా చక్కగా చెప్పారు. మీరు మీ జీవితం మీద Jillellamudi కాలేజీ అమ్మ వ్యవస్థ, అమ్మ ఏర్పాటు చేసిన ఈ విద్యా వ్యవస్థలో చదువుకున్న ప్రభావము, తర్వాత అమ్మ దగ్గర మీరు ఈ కార్యక్రమాల సేవా కార్యక్రమంలో మీరు పాల్గొన్నప్పుడు మీ చిన్నప్పుడు కలిగిన మానసికమైన రకరకాల ఇంప్రెషన్స్ మీ జీవితం మీద ప్రభావితం చేసింది మీరు చెప్పారు.
ఉమ్.
ఈ ప్రభావంతో భవిష్యత్తులో ఈ Jillellamudi గురించి, Jillellamudi విద్యా సంస్థల గురించి మీరు కొత్తగా ఎవరన్నా చదువుకుందాం అనుకుని వచ్చే వాళ్ళకి ఉద్యోగాలు అంటారా, కొన్నాళ్ళు వస్తాయి, కొన్నాళ్ళు ఎక్కువ అవుతాయి, కొన్నాళ్ళు తక్కువ అవుతాయి. మీ అభిప్రాయం వాళ్ళ కోసంగా రెండు మాటలు చెప్పండి. ఇక్కడ చదువుకునే వాళ్ళకి, చదువు రాబోయే వాళ్ళకి, ఉండబోయే వాళ్ళకి, విద్యార్థులకి, ఎవరికైనా మీ చేతైనంతలో.
ఇక్కడ చదువుకునే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా చూస్తే సాంస్క్రిట్కి అవకాశాలు రావట్లేదు అన్నారు, కానీ ఇక్కడ చదువుకునే వాళ్ళు ఎవ్వరూ ఖాళీగా ఉండట్లేదండి. అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి.
బాగుంది,
కాకపోతే బయట సమాజంగా చూస్తే సాంస్క్రిట్కి ఏమీ లేదు, అవకాశం ఏమి రావట్లేదు అని అనుకుంటాము. అలా ఏం లేదు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎవ్వరూ ఖాళీగా ఉండనే ఉండట్లేదు. అందరికీ అవకాశాలు వస్తున్నాయి. బయట బీటెక్లు అన్నీ చేసిన వాళ్ళకి కూడా అవకాశాలు రావటం లేదు. నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి నాకు అది తెలుస్తుంది. ఎందుకంటే ఎంతమంది ఇంటర్వ్యూలకు వెళ్తారు, రోజు ఇంటర్వ్యూలకు వెళ్ళి ఫేస్ చేస్తారు అన్నీ. కాబట్టి ఇక్కడ చదువుకోవడం వల్ల అవకాశాలు రావు అనేది మాత్రం లేదు, అవకాశాలు వస్తాయి. అది అమ్మ అనుగ్రహం కావచ్చేమో అని నేను అనుకుంటున్నాను.
చాలా బాగుందండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాల్ని, చదువుకున్న అనుభూతుల్ని చెప్పారు. ఇంకా మీరు ఏదైనా చెప్పదలుచుకుంది ఏదైనా ఉంటే మా కోసంగా, ప్రేక్షకుల కోసంగా ఈ అమ్మ ఏర్పాటు చేసిన వ్యవస్థ గురించి, పాఠశాల కాలేజీల గురించి, వ్యవస్థ గురించి మీ అనుభూతులు ఏమైనా ఉంటే చెప్పండి.
లేదండి, అంతా బాగుంది. కాకపోతే మేము చదువుకున్నప్పుడు లేని అవకాశాలను కూడా ఇప్పుడు కల్పించారు. అప్పుడు లైబ్రరీ కానీ కంప్యూటర్స్ కానీ అలాంటివి ఏమీ లేవు. కాలానుగుణంగా ఇది మారుతూ మార్పులు చెందుతూ వస్తుంది. ఎప్పుడూ ఇలాగే ఉండాలి, ఇంకా మార్పులు చెందుతూ అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నానండి.
చాలా సంతోషం జరీనా బేగం గారు, మీ అమూల్యమైన మీ అభిప్రాయాలు తెలియపరిచినందుకు కృతజ్ఞతలు. మీ మీద, మా మీద, అందరి మీద జగజ్జననైన అమ్మ అనుగ్రహం సదా వర్షించగలం దొరకై విద్యాస్వరూపిణి అయిన అమ్మకి ప్రణామం సమర్పిస్తూ నమస్తే. మరొకరి అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. జై హో మాత. మీ ravuriprasad.
రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. అన్నలారా రెండు కన్నులారా మీరు అమ్మను కంటారు అమ్మవారంటారు. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి.